నా పరిస్థితి ఎలా ఉందంటే ఇలా మాస్క్ వేసుకొని ఎర్రటి ఎండకి ఇలా ఉన్నా మావా, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అయితే. మావ ఇదేం పంట చెప్పండి మావ మీరు తెలుసుంటే. ఇది వచ్చేసి ప్లాంట్ చూపిస్తాను చూడు మావ, మొక్కజొన్న మావ ఇదా. మీరు మొక్కజొన్న ఎట్ట తింటారు చెప్పండి మావ. మొక్కజొన్న మావ సవక సవక తోటలో సవక మొక్కజొన్న సవకేడా చూసారా ఎన్ని మొక్కజొన్నలో సవక సవక. పదా బాండి కోసుకుందాం. సరే బ్రో, ఏంటంటే మనల్ని చీరాల నుంచి బాపట్లకి లిఫ్ట్ ఇచ్చారనమాట. Thank you
మన బ్రో ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మన బ్రో వాక్ బై వాక్ లో ట్రావెల్ చేస్తున్నాడు. మన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి మన బ్రోకి సపోర్ట్ చేయాలని కోరుకున్నాను. All the best bro.
thank you bro. నేను పున్నూరు అన్నమాట ఈ ఊరి పేరు. ఇక్కడికి వచ్చాను, శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఉందంట, దర్శనం చేసుకుందాం వచ్చాను. ట్వెల్వ్ అయిపోయింది, క్లోజ్ చేసా అని చెప్పారు. ఈ లోపల అంకుల్ పిలిస్తే ఇలా వచ్చాను. ఇలా చిల్ అవ్వడానికి బటర్ బటర్ మిల్క్ ఇచ్చాడు. Thank you నా బటర్ మిల్క్ ఇచ్చింది దానికి. ఓకే అంకుల్ మామ ఇచ్చింది, అలా నీ అంకుల్ కూడా అందరికి బటర్ మిల్క్. నమస్తే మామ. యాక్చువల్లీ ఏంటంటే మనం పుంగనూరుకి వచ్చాము. పుంగనూరు దగ్గర శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గర నిత్యం అన్నదానం చేస్తున్న ఒక చారిటబుల్ ట్రస్ట్ అయితే ఉంది. ఆ చారిటబుల్ ట్రస్ట్ ప్లస్ ఎప్పుడు స్థాపించారు ఏంటని చూపిస్తాను చూడండి మామ. ట్రస్ట్ పేరు ఏంటంటే శ్రీ లక్ష్మీకాంతమ్మ చారిటబుల్ ట్రస్ట్ గుంటూరు అంట. ఇది వచ్చేసి గుంటూరు జిల్లా. ఇక్కడైతే ఈ చారిటబుల్ ట్రస్ట్ వచ్చేసి అన్నదానం చేస్తుంది ఇక్కడ. అలానే ఏంటంటే స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ మనకి చూసేసరికి శ్రీరామ్ శ్రీరాముల స్వామి ఫ్యామిలీ ఫోటో మొత్తం బాగుంది. శ్రీరామ స్వామి శ్రీరాముడు పట్టాభిషేకం ఉంది. పక్కన వచ్చేసి సత్ సద్గుర జగన్నాథ స్వామి ఆశ్రమ సేవా సమితి అంట. బాగుంది. మధ్యలో వచ్చేసి కింద ఏదైతే మన శివ శివుడి విగ్రహం పెట్టున్నారనమాట. అలానే మన ఆంజనేయ స్వామి మాట, లక్ష్మీకాంతమ్మ ఈ ఈ ట్రస్ట్ అనమాట. ఇది చాలా బాగుంది నిజంగానే. అలా ఉండేసి జగన్నాథ స్వామి. ఈ జగన్నాథ స్వామి ఏం చేశారంటే అప్పట్లో ఆ గుడి ఈ గుడి తిరిగి ఒక కొంత డబ్బులు అనేది ఏర్పాటు చేసుకొని కొన్ని గుళ్ళు కట్టించాడు. అలానే ఇలాంటి ఒక ఏడు ఎకరాలు కొన్ని ఆశ్రమ కొన్ని ఆశ్రమాలు కట్టించాడు అనమాట. పావలా అర్ధ రూపాయి అలా పోగేసుకొని మొత్తం. ముసలి వయసులో ఉన్నప్పుడు పక్కనే ఇది అది చెప్పా, చిన్న వయసులో ఉన్న యంగ్గా ఉన్నప్పుడు. అలానే ఇది వచ్చేసి ఏంటంటే మన వినాయకుడు స్వామి, అలా ఉండేసి శ్రీకృష్ణుడు, సద్గురు సాయి.
వారేమో విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం తయారు చేయించిన.
ఓకే, ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఇంత ఫేమస్ అవడానికి కారణం ఇంత ఒకే శిలతో ఆ విగ్రహాన్ని చెక్కించి చెక్కించి పూజ చేస్తున్నారంటే వీళ్ళే అన్నమాట కారణం. కోట కోటయ్య గారు. మామ ఇక్కడ పరిస్థితి.
జగన్నాథ స్వామి గారి సమాధి, ఆయన విగ్రహం.
ఓకే, జగన్నాథ స్వామి ఇక్కడ, ఇక్కడ కోటయ్యమ్మ గారు, అలానే కోటయ్యమ్మ గారి చిన్నపాటి విగ్రహము, పక్కన మన శివుడి విగ్రహము, కింద వెంకటేశ్వర స్వామి విగ్రహం, చిన్న టెంపుల్, అలానే చిన్న గుడారం, చిన్న I mean రథం మాదిరిగా చిన్నది పెట్టారు, బాగుంది. మామ ఏం పెట్టారంటే రైసు, చట్నీ, అలానే వచ్చేసి వంకాయ తాలింపు, అలానే వచ్చేసి దాల్ పప్పు, వెజిటేబుల్ రైస్ బాగుంది. అలానే క్యాసరి స్వీట్ బాగుంది నిజంగానే. నమస్తే మామ, మనం ఇప్పుడు ఎక్కడున్నాం అంటే పొన్నూరు అనే ఒక చిన్న టౌన్లో ఉన్నాము. ఇక్కడ చూసేసరికి మనకి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పద మామ చూద్దాం. మామ ఇక్కడ చూసేసరికి మనకి రాగి చెట్టు, యాప చెట్టు రెండు ఒకటిగా కలిసిపోయినాయి మామ. అదే ఇక్కడున్న ప్రత్యేకత. ఈ చెట్టులో మాత్రం చుట్టూ సరౌండింగ్ దేవుడి పటాలు పెట్టేశారు యాజ్ యూజువల్గా. ఇటు చూసేసరికి రెండు షాపులు ఉన్నాయన్నమాట. హనుమాన్ గదలు అన్నీ పెట్టున్నారు, అలానే పుస్తకాలు, అలానే ఇవి ఏందో పెట్టున్నారు, కర్పూరం అనుకుంటా అవి పెట్టున్నారు, పుస్తకాలు. వావ్, అలా ఉండేసి ఇక్కడ దారాలు కూడా అమ్ముతున్నారు మామ, బాగుంది. అలానే ఇక్కడికి వచ్చేసరికి టాయ్స్ బాగున్నాయి మామ, డాగ్ టాయ్ బాగుంది, అలానే పెప్పీ టాయ్స్. మీరు కానీ షాప్కి వస్తే తీసుకోవాలంటే తీసుకోండి మామ. ఇటు వస్తువులు కూడా బాగున్నాయి, టాయ్స్ బాగున్నాయి మామ స్పెషల్గా. ఇది వచ్చేసి baby toys, cool drinks and fancy stores.
Srinivas.
దీని ఓనర్ వచ్చి శ్రీనివాస్ అంట మామ. బాగున్నాయి మామ, పెట్లు బాగున్నాయి మామ, రెండు డాగ్స్ హైలైట్గా ఉన్నాయి. అలా ఉండేసి అవ్వ అవ్వ కోసం పాపం ఈ షాపు ఇదంతా పెట్టింది మామ పాపం. మనం ఎక్కడున్నాం అంటే పన్నేరు అనే చిన్న టౌన్లో ఉన్నాము. ఈ టౌన్లో ఏంటంటే శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ గుడి మీరు చూస్తే మాత్రం కళ్ళు చెదిరిపోయిన వర్మ అనే అనే మాట అంటారు, నిజం. ఎందుకంటే ఆంజనేయ స్వామి విగ్రహం ఒక్కొక్క విగ్రహం వంద అడుగులు ఉంది. ఒకటే శిల, ఒకటే రాయ. అది కూడా ఎలా ఉందంటే నున్నగా ఉంది విగ్రహం. నాకు నిజంగా చూసినప్పుడు ఎలా ఉండిందంటే హైలైట్గా ఉండింది. లోపల వీడియో కట్ర తీయకూడదు అన్నారు, సో తను తీలా. వామ్మో, వేరే లెవెల్లో ఉండింది నిజంగానే, కళ్ళు చెదిరిపోయినాయి అట్నే. ఇది వచ్చేసి మన మహావిష్ణు, భూదేవి, శ్రీదేవి. ఈ కారణం ఏంటంటే ఈ తలలు అన్నమాట, ఈ మూడు. నిజం, మహావిష్ణువు తల ఎక్కడో నుంచి ఎగిసిపడితే ఇక్కడ వచ్చి పడింది అన్నమాట. ఆ తలల కారణంగానే ఇక్కడ తల పెట్టడం జరిగింది, మహావిష్ణువు తల. ఇది చరిత్ర మామ ఇక్కడ. దీన్ని ఏమంటారంటే mini Kashi, mini mini temple అంటారు. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సమ ఏదైతే మనం శ్రీ ఆంజనేయ స్వామి ఉన్నారో, శ్రీ ఆంజనేయ స్వామి సంబంధించింది మెయిన్ అన్నమాట ఇదే నిజం. ఒకసారి మీకు పైన గుడి చూపిస్తా చూడండి మామ. అలానే అంటే మీకు ఇంకో గుడి చూపిస్తా చూడు మామ. ఇది మన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అన్నమాట. కృష్ణుడు చేప అవుతారు మామ, మచ్చ అవుతారు. అలానే టెంపుల్ చూడండి మామ ఎంత బాగుందో. ఇది ఎలా ఉందంటే ఆల్మోస్ట్ అయోధ్య చూసినట్టుంది నాకైతే, నిజం హైలైట్గా ఉంది మామ. ఇదైతే భూదేవి అమ్మవారు అంట. ఇది వచ్చేసి సర్వరామ అమ్మవారు. ఇది శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి. ఇది బల బలరామ కృష్ణ అవతారం, బుద్ధి అవతారం, బుద్ధుడు మామ, బుద్ధుడు కల్కి అవతారం, లాస్ట్లో మన విష్ణుమూర్తి అవతారం, మత్స్య అవతారం, అలానే కుమార అవతారం, వరాహ అవతారం, వరాహస్వామి అవతారం మామ, నరసింహస్వామి అవతారం మామ.
ఇది వామన మాత, వేమనుడు మామ, వేమన. ఇది శ్రీదేవి అమ్మవారు అవతారం మామ. ఇది పాండురంగ స్వామి మామ. ఎలా ఉందంటే చూస్తున్నారు కదా, మన శ్రీ మన హనుమానుడు విగ్రహము ఏదైతే ఆ విగ్రహం ఉందో ఈ రథంలో తెచ్చారు మామ. నిజం, ఈ రథంలో ఆ హనుమాన్ విగ్రహం తెచ్చారు. అలానే ఏంటంటే ఇంకో విగ్రహం చూపిస్తాను. ఇది హనుమాన్ విగ్రహమే. ఈ హనుమాన్ విగ్రహం కూడా ఆ రథంలో తెచ్చారు మామ. అది ఎప్పుడు తెచ్చారంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో తెచ్చారంట. కొంచెం ఆలోచించుకో మామ, అప్పటికే ఇరిగిపోయింది చూడు మామ, చూడు మామ ఇరిగిపోయింది. అప్పుడు అలా తెచ్చేవాళ్ళు మామ, అలా పని పెట్టి తెచ్చారు మామ. ఇది కూడా ఇది కాలభైరవుడు స్వామి దేవాలయం మామ. ఇది చూసేసరికి లోపల చూసుకోవచ్చు మామ. ఇది మన కాలభైరవుడు మామ. ఇది మన శివాలయం మామ. చూడు మామ ఎంత బాగుందో. నువ్వు కానీ పన్నేరుకు వస్తే ఈ విగ్రహాన్ని మాత్రం దర్శనం చేసుకో మామ. ఎంత బాగుందంటే ఆల్మోస్ట్ నువ్వు శివ బసవన్న అనేసి ఏదైతే ఖమ్మంలో కానీ లేకుంటే కర్నూలులో కానీ చూస్తాం మామ. దాని తర్వాత ఇక్కడ నువ్వు చూసేది ఎంత పెద్దది, చాలా బాగుంది మామ నిజంగానే. మన నవగ్రహాలు శివుడి చేత నవగ్రహాలు ఖచ్చితంగా ఉంటాయి మామ. మామ ఈ జ్యోతి చూసారా మీరు? ఇది అఖండ జ్యోతి మామ. ఇక్కడ పొన్నూరులోకి వచ్చి చూస్తే అఖండ జ్యోతి ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది మామ. ఇక్కడ హనుమాన్ చాలా ఫేమస్ మామ. మీరు కూడా రావాలనుకుంటే రాండి మామ ఖచ్చితంగా.
ఇది చూసేసరికి ఏదైతే ఆంజనేయ స్వామి ఉన్నారో ఆంజనేయ స్వామి చరిత్ర అనమాట ఈ గుడికాడ రాసింది. చదువుకోండి మామ, తెలుగులో పూరు మనం. నేను నడుచుకొని పోతూ ఉంటే ఒక బ్రో పరిచయం అనమాట. ఈ బ్రో ఫస్ట్ వెళ్తా ఉంటే పిలిచాడు అనమాట. వచ్చాను, ఏం తాగుతావు బ్రో అంటే వద్దులే బ్రో అని చెప్పిన. నేను మాదే బ్రో షాప్ అంటే నేను సరదాగా అన్నా, నిజంగానే అనుకోను అసలు. సో వచ్చి మనకి గ్రేప్ జ్యూస్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. Bro thank you bro.
ఇది పన్నీరు పన్నీరు.
ఇది మా cool drink shop, Shri Vighneshwara cool cool hub అంట, హబ్బు సారీ. అది మా మన పరిస్థితి. ఈరోజు ఏంటంటే గ్రేప్స్ జ్యూస్ బ్రో తరపున తాగుతా ఉన్నాం. ప్రిపేర్ చేస్తున్నాడు మన కోసం, చూద్దాం. నిమిషం బ్రో,
మరి మీది గాడి కూడా పరిస్థితి
సో ఏదో ఒకటి చేస్తా ఉంటాం. మామా మామ మనకు పైన దొరికిన జ్యూస్ బ్రోతో. Thank you bro. Chill bro, chill. బాగుంది మా. ఇన్ని రోజు జర్నీలో ఫస్ట్ టైం గ్రేప్ జ్యూస్ తాగుతున్నా, సూపర్ మామా. నమస్తే మామా. బ్రో ఏంటంటే మనకి పొన్నూరు నుంచి ఇక్కడ ఇదే కదా, పొన్నూరు నుంచి గుంటూరుకి మనకి లిఫ్ట్ ఇచ్చాడు ఈ bro. Thank you bro lift ఇచ్చిన దానికి.
బ్రో సపోర్ట్ చేయండి. బ్రో చాలా positive person.
Thank you bro.
Welcome.
అలానే బ్రో కూడా చిన్న యూట్యూబర్ అన్నమాట. మన ఛానల్ పేరు YouTube channel Mana Oorodu vlogs. Mana Oorodu వ్లాగ్స్ని subscribe చేసుకొని చెప్తాను.
తప్పకుండా అమ్మా.
Thanks
subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
thanks.